ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అనేక రోజుల నుంచి BOUI వారు ఎన్నో తప్పుడు సిద్ధాంతాలను మరి ప్రచారం చేస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు. వారు విశ్వసించటమే కాకుండా అనేకుల మీద ఆ తప్పుడు సిద్ధాంతాలను రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఎన్నో మాటలను వాళ్ళు బైబిల్కు విరుద్ధంగా మరి బోధిస్తూ ఉన్నారు, వాదిస్తూ ఉన్నారు. ఎంతో మంది మరి కౌంటర్ వీడియోస్ చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలిసినటువంటి సంగతి అన్నమాట. అయితే ప్రసన్న బాబు గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి సంతోష్ కుమార్ గారు కానివ్వండి, ఉపేంద్ర గారు కానివ్వండి, లేకపోతే పిడిశ్వరరావు గారు కానివ్వండి, రాజేంద్ర బాబు గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఆ directors, joint directors, deputy directors, లేకపోతే ఆ ప్రిన్సిపల్స్, వీళ్ళందరూ బోధిస్తున్నటువంటి ఆ సారాంశ బోధను మనం పరిశీలన చేస్తే, ఒకప్పుడు అంటే చాలా కాలం క్రిందట ఏమన్నారంటే అసలు యేసు ప్రభు వారు దేవుడు కాదని చెప్పారు, వాళ్ళు బోధించారు. కావాలంటే మీకు అందరికీ తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా 2-3 సంవత్సరాలు, 5-10 సంవత్సరాలు చూస్తున్న విద్యార్థులకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ అంతకుముందు పాత వాళ్ళకి అందరికీ తెలుసు. ఒకప్పుడు వాళ్ళు ఏమని బోధించారంటే యేసు ప్రభు వారు దేవుడు కాదని. దాని తర్వాత ప్లేట్ ఫిరాయించి లేదు లేదు యేసు ప్రభు వారు దేవుడు, ఎందుకంటే సమాజం ఒప్పుకోవట్లేదు, ఎక్కడికి వెళ్ళినా వ్యతిరేకత ఎదురవుతుంది, కాబట్టి సమాజంలో ఎవరు అసలు ఎలవ్ చేయట్లేదు, మీటింగ్స్కి ఆటంకం కలుగజేస్తున్నారు, కాబట్టి ప్లేట్ ఫిరాయించి తర్వాత స్వరం మార్చి లేదు లేదు యేసు ప్రభు వారు దేవుడే అని చెప్పుకొచ్చారు. దాని తర్వాత మళ్ళీ రీసెంట్ గానే ఈ మధ్యలో ఏం చెప్పారంటే యేసు ప్రభు వారు దేవుడే కానీ ఉన్నవాడు కాదు, ఉన్నవాడు కేవలం తండ్రి అయిన దేవుడు మాత్రమే ఉన్నవాడు, యేసు ప్రభు వారు కాడు అని BOUIలో చాలా మంది వాదించారు. సంతోష్ కుమార్ గారు లాంటి వాళ్ళు కూడా ఆ వాదనకి ఏదైనా డిబేట్ కి రెడీ అని చెప్పుకొచ్చారు, చాలా మంది మాట్లాడారు. వెంటనే స్వరం మార్చి ప్రసన్న బాబు గారు రంగంలోకి దిగి లేదు లేదు యేసు ప్రభు వారు ఉన్నవాడే, కాకపోతే ఆ ఉన్నవాడు అనే పదవి దేవుడు ఇచ్చాడు అని మళ్ళీ స్వరం మార్చేశారు. దాని తర్వాత ఇంకా ఒక అడుగు ముందుకేసి ఈ మధ్యలో మళ్ళా అసలు యేసు ప్రభువే కాదు ఉన్నవాడు, తండ్రి అయిన దేవుడే కాదు ఉన్నవాడు, అసలు మానవులందరూ మనమందరం ఉన్న వాళ్ళమే అని ఇప్పుడు లేటెస్ట్ బోధ అనమాట. ఎందుకంటే వాళ్ళ బోధకి వ్యాలిడిటీ ఉండదు, ఎప్పటికప్పుడు మారిపోతా ఉంటది, సమయానుకూలంగా సందర్భానుసారంగా మార్చేస్తా ఉంటారు. ఎదుటి వాళ్ళు అడిగే ప్రశ్నలకు కౌంటర్ చేయలేనప్పుడు బోధ మారిపోతా ఉంటది. రకరకాలుగా కలిపి చెరిపి దేవుని మాటలను, లేఖనాలను వాళ్ళు ఇట్లాగా తిప్పేస్తూ ఉంటారనమాట, వక్రీకరిస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అన్నమాట. అయితే ఇప్పుడు ఫైనల్ గా వాళ్ళు చెప్పుకొచ్చేది ఏంటంటే యేసు ప్రభు వారు మనం ఒక్కటే, ఆయన మనకు అన్న, మనం తమ్ముళ్ళము, మనం అందరం చిన్న దేవుళ్ళం లెక్క అన్నమాట.
యేసు ప్రభు వారు మనము ఒకటే, ఆయన ఉన్నవాడు మనము ఉన్నవారు అనే స్టాండ్ మీద ప్రస్తుతానికి వాళ్ళు ఉన్నారు. ఇది ఎంతకాలం ఉంటుందో తెలియదు, దాని తర్వాత మళ్ళీ ఎలా మార్చుకుంటారో కూడా తెలియదు. ప్రస్తుతానికైతే వాళ్ళు నమ్ముతున్నటువంటి విషయం ఇదే అనమాట. అయితే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెబుతుంది, యేసు ప్రభు వారు మనము ఒకటి కాదు. ఆయన దేవుని అంశ, త్రిత్వంలోని ఒక వ్యక్తి. ఆయన దేవుడే. ఆయనలో ఉన్న స్వభావం కూడా దేవుని స్వభావం. కానీ మనది అది కాదు. మన స్వభావం దేవుని స్వభావం కాదు. మనం దేవుడు కంటే వచ్చిన వాళ్ళం కాదు. దేవునిలో ఉన్నటువంటి అంశాలం కాదు. మనం ఉన్నవారం అంతకంటే కాదు. మనం అందరం సృష్టింపబడిన వారము. అలా అంటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చాలా రీజన్స్ ఉన్నాయి. గత వీడియోలో కూడా నేను ఎన్నో చెప్పాను. అయితే ఈరోజు మరి ఒక కోణంలో యేసు ప్రభు వారు వేరు, మనం వేరు. ఆయన దేవుడు, మనం సృష్టింపబడిన వ్యక్తులం. ఆయన దేవునిలోని అంశ, దేవుని స్వభావం ఆయనలో ఉంది, కానీ మనలో ఉన్నది ఆ స్వభావం కాదు అని చెప్పటానికి ఈ రోజు కూడా మరి ఒక కోణంలో నిరూపించబోతా ఉన్నాం అన్నమాట ఈ విషయాన్ని. అయితే యేసు ప్రభు వారు మనం ఒకటి ఎందుకు కాదు అని అంటే, ఆయన దేవుడు అని చెప్పాం కదా, మనం కూడా దైవాలని వీళ్ళు అంటున్నారు కదా, దాని అర్థం వేరు. మనం దైవాలము అని చెప్పిన దాని కాంటెక్స్ట్ మీనింగ్ వేరు. కానీ యేసు ప్రభు వారు దైవము అంటే దాని మీనింగ్ వేరు. తండ్రి అయిన దేవుడు దైవము అంటే దాని మీనింగ్ వేరు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధత అనే విషయంలో కూడా దేవుడు పరిశుద్ధుడు అనే దానికి అర్థం వేరు, యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అనే దానికి అర్థం ఒకటే. ఆ రెండు, తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు అనే దానికి అర్థం, యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు అనే దానికి అర్థం ఒకటే. కానీ మానవులందరూ మనము పరిశుద్ధులం అనే దానికి అర్థం వేరు అనమాట. రెండింటికి సేమ్ డెఫినేషన్ కాదు, పదాలు ఒకటే ఉండొచ్చు కానీ డెఫినేషన్ వేరు. ఈరోజు మీకు నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను కాబట్టి జాగ్రత్తగా ఆలకించండి. తొందరపడే వాళ్ళు, ఆవేశపడే వాళ్ళు ఈ BOUIలో ఎక్కువ మంది ఉంటారు, కానీ ఆలోచన పరులు చాలా తక్కువ మంది ఉంటారు. అందుకే వాక్యం చెప్పేటప్పుడు నువ్వు విమర్శిస్తే లాస్ట్లో విమర్శిద్దు, కానీ ముందు చెప్పేది సరిగా విను. వినకుండా కామెంట్ చేసేవాళ్ళు, వినకుండా మాట్లాడు, మీరు ఎంతకాలం ఉన్నా మీ జీవితాలు ఎంతే మారవని నాకైతే ఫుల్ క్లారిటీ ఉంది. కానీ ఈ రోజైనా సరే జాగ్రత్తగా చెప్పింది జాగ్రత్తగా లాస్ట్ దాకా వినటం నేర్చుకోండి. అడగటం, క్వశ్చన్లు అడగటం నేర్చుకున్నారు చాలా మంది BOUIలో, కానీ వినటం నేర్చుకోలేదు. దురదృష్టం అది. ఇకనైనా సరే చెప్పింది జాగ్రత్తగా వినండి. తొందర ఆవేశం పనికిరాదు దేవుని వాక్యం ముందు. ఆలోచన కావాలి, ధ్యానం కావాలి, పరిశోధన కావాలి, అన్వేషణ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. ఇప్పుడు దేవుడు పరిశుద్ధుడు, తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు మాట్లాడుతున్నాను దేవుని గురించి, నేను తండ్రి అయిన దేవుని గురించి మాట్లాడుతున్నాను మొదటిగా. ఆయన పరిశుద్ధుడు అంటే ఎప్పటి నుంచి ఆయన పరిశుద్ధుడు? తండ్రి అయిన దేవుడు ఎప్పటి నుంచి పరిశుద్ధుడు అని అనాది కాలం నుంచి. అనాది కాలం అంటే ఆది కాలం కాదు, నేను చెప్పాను. దానికంటే ముందు అనాది కాలం నుంచి, శాశ్వత కాలం నుంచి, ప్రారంభం అనేదే లేనప్పటి నుంచి, యుగయుగాల నుంచి ఆయన పరిశుద్ధుడు.
ఈ సృష్టికి ముందు ఆయన పరిశుద్ధుడా అంటే పరిశుద్ధుడు. ప్రస్తుతము ఆయన పరిశుద్ధుడా అంటే పరిశుద్ధుడు. రాబోయే యుగాలలో ఆయన పరిశుద్ధుడా అంటే పరిశుద్ధుడు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు అని అంటే అనాది కాలం మొదలుకొని అనంత కాలం వరకు, శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన పరిశుద్ధుడు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకసారి లేఖనాల్లోంచి చూద్దాం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో 8వ వచనంలో ఉన్న మాటను చదివితే మనం, ఈ 4వ అధ్యాయం అంతా దేవుని యొక్క ప్రత్యక్షత, పరలోక రాజ్యంలో ఆయన సింహాసనం మీద కూర్చోవటం, ఆయన చుట్టుపక్కల ఏమున్నాయి ఏంటనేది వివరించే అధ్యాయం అనమాట ఇది. ఇక్కడ 8వ వచనంలో మనం చూస్తే, ఈ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి అంటున్నాయి చూడు, భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియగు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్తున్నాయి. ఏమని? వర్తమాన భూత భవిష్యత్ కాలములలో చెప్తున్నాడు చూడండి. వర్తమాన భూత వర్తమాన భవిష్యత్ కాలముల్లో ఉండు. ఎలా ఉన్నాడు ఆయన? భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఎలాగున్నాడు? పరిశుద్ధుడుగా ఉన్నాడు. ఆయన ఎప్పటికీ పరిశుద్ధుడు. మరి ఆయనలో ఏమైనా పాపం ఉందా? పాపం చేసే అవకాశం ఉందా దేవుడు? పాస్ట్ టెన్స్ లో ఎప్పుడైనా దేవుడు ఒక్కసారైనా ఒక చిన్న పాపమైన అబద్ధమైన అన్యాయమైన చేశాడా అంటే చేయలేదు. పోనీ భవిష్యత్తులో ఎప్పుడైనా చేయగలుగుతాడా? చేయలేడు. ఎందుకని? అది ఆయన స్వభావానికి విరుద్ధము. దేవుడంటేనే అది, ఏ పాపము లేనివాడు, ఏ అన్యాయము లేనివాడు, ఏ అబద్ధము లేనివాడు, అవునని చెప్పి కాదనేవాడు కాదు దేవుడు. దేవుడు అంటే సర్వకాల సర్వావస్థలలో పరిశుద్ధుడు అనమాట. శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు పరిశుద్ధుడు. ఆయన పాపం గత కాలంలో ఎప్పుడు చేయలేదు, ప్రస్తుతం ఎన్నడూ చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఆయన పాపము చెయ్యడు. అంతటి మహాపరిశుద్ధుడు, అబ్సల్యూట్ హోలీనెస్ ఆఫ్ గాడ్ అంటాం. అంతటి పరిశుద్ధుడు ఆయన. మరి ఆయనకు శోధన ఉందా? ఆయన పాపంలో పడగొట్టాలని ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే జరుగుతూ ఉన్నాయి. దేవుణ్ణి సాతాను కూడా శోధించాడు, తెలుసు కదా మనకు బైబిల్ గ్రంథంలో. అలాగే అతన్ని దేవుణ్ణి మరి పాపంలో పడేయటానికి, పాపం చేయించడానికి ప్రయత్నాలు, శోధన, టెంప్టేషన్స్ జరుగుతుందా అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది స్పష్టంగా జరుగుతుంది అని. ఒకసారి మనం చూద్దాం. మొదటి యోహాను పత్రిక 5వ వచనాన్ని చదువుతున్నాను. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. చూడండి, దేవుడు వెలుగై ఉన్నాడట, ఆయన యందు చీకటి ఎంత మాత్రం, ఆయన యందు చీకటి లేదు. కానీ ఆయనకు బయట చీకటి ఉంది, ఆయన యందు, ఆయనలో లేదు. అంటే ఆయనలో ఏ పాపం, చీకటి ఉండటం అంటే, ఒక వ్యక్తిలో చీకటి ఉండటం అంటే ఏంటి? పాపం ఉండటమే కదా. ఆయనలో చీకటి లేదు అంటే ఆయనలో ఏమాత్రం పాపం లేదు. చీకటి అనేది ఆయనకు బయట ఉంది తప్ప ఆయన లోపల ఎంటర్ అవ్వదు, ఎంటర్ అవ్వనివ్వడు. ఎందుకంటే అబ్సల్యూట్ హోలీనెస్ కలిగిన వాడు అనమాట. దేవుడు పరిశుద్ధుడు, ఏ పాపము లేని, రవ్వంతా కూడా పాపం లేని వ్యక్తి దేవుడు అంటే. కాబట్టి ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రం కూడా లేదనమాట. అంటే అంతటి పరిశుద్ధుడు దేవుడు.
ఇకపోతే యేసుప్రభు వారు విషయం మనం చూసామనుకోండి, యేసుప్రభు వారు చూడండి, ఈ లోకానికి రాకముందు తండ్రి యొద్ద ఆయన ఉన్నప్పుడు, త్రిత్వంలో ఒక వ్యక్తిగా ఆయన ఉన్నప్పుడు, ఎప్పుడైనా భూతకాలంలో మనం ఆలోచిస్తే, పాస్ట్ టెన్స్ లో మనం ఆలోచిస్తే, ఎప్పుడైనా ఆయన ఒక్క చిన్న పాపమైనా చేశాడా? మీరు చెప్పగలుగుతారా? పోనీ చేశాడని? చేయలేదు కదా. ఇది అందరూ ఒప్పుకునే విషయమే కదా. అంటే ఈ లోకానికి రాకముందు యేసు ప్రభు వారు ఎన్నడూ ఒక చిన్న పాపం కూడా చేయలేదు. మరి ఈ లోకానికి వచ్చిన తర్వాత పోనీ ఏమైనా చేశాడా చెప్పండి? ఆయన అబద్ధం ఆడటం కానీ, అన్యాయం చేయటం కానీ, పాపం చేయటం కానీ, మోహపు చూపులు చూడటం కానీ, ధనాశ కానీ, ఏ రకమైన విగ్రహారాధన సంబంధమైన పాపం కానీ, అన్యాయపు తీర్పునివ్వటం కానీ, ఎక్కడైనా సరే ఆయన నోట్లో ఏ కపటము లేదు. ఆయన నిర్దోషి, నిష్కళంకుడు, పవిత్రుడు అని ఆయన గురించి ఎన్నో మాటలు ఉన్నాయి. కాబట్టి యేసుప్రభు వారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు కూడా ఒక చిన్న రవ్వంతైనా కూడా పాపము చెయ్యలేదు. మరి పునరుద్ధానం చెంది మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మరి ఇప్పుడేమైనా చేశాడా? భవిష్యత్తులో ఏమైనా చేస్తాడా? పోనీ మీరు ఏమైనా ఎలిగేషన్ చేయగలుగుతారా చేస్తాడేమోనని? చేయడు కదా. అంటే యేసుప్రభు వారి జీవిత చరిత్రను మనం చూసినా కూడా అనాది కాలం నుంచి శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఆయన కూడా ఎటువంటి పాపము లేని అబ్సల్యూట్ హోలీనెస్ కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. ఎందుకని ఆయన కూడా చిన్న పాపం కూడా చేయలేడు అని అంటే చేయలేడు. ఎందుకంటే ఆయన దేవుని స్వభావం కలిగిన వ్యక్తి, దేవుడే సాక్షాత్ ఆయన, దేవుని యొక్క సారం అతనిలో ఉంది. లోని ఒక వ్యక్తి ఆయన. తన సొంత కుమారుడు అని తన గురించి మాత్రమే ఉంది, మనం సొంత కుమారులం కాదు. యేసుప్రభు వారు సొంత కుమారుడు కాబట్టి ఆయనలో ఉన్నది ఆయన స్వభావమే, దేవుని స్వభావమే. కాబట్టి ఆయన పాపం చేయలేడు, అందుకే ఆయన చేయలేకపోయాడు. ఎన్ని శోధనలు వచ్చినా మనలాంటి దేహాన్ని, రక్త మాంసాల దేహాన్ని ధరించుకున్నా యేసుప్రభు వారు ఎందుకు పాపం చేయలేకపోయాడు అని అంటే ఆయనలో ఉన్నది దేవుని స్వభావం. ఆయన దేవుడే, దేవునిలో ఉన్నటువంటి అంశ ఆయన. కాబట్టి ఆయన అబ్సల్యూట్ హోలీనెస్ కలిగి ఉన్నాడు. మరి దూతల గురించి ఆలోచిస్తే మనం, దూతలు పరిశుద్ధులే కదా. మరి దూతలు పాపం చేయడానికి అవకాశం ఉన్నదా? దూతలు పాపం చేయడానికి అవకాశం ఉన్నదా అంటే ఉన్నది. ఎందుకని? వారి ఇది దేవుని స్వభావం కాదు, వారు సృష్టింపబడినటువంటి ఆత్మలు. సృష్టింపబడిన ఆత్మలు పరిశుద్ధంగా ఉన్నా కూడా వారు పాపం చేయగలటానికి అవకాశం ఉన్నది. దేవదూతల గురించి ఏం వ్రాయబడిందో ఒకసారి మనం చూద్దాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో 2వ వచనం చూస్తే, ఆయనకు పైగా సెరాఫులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కనికి 6 రెక్కలుండెను, ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. ఇక్కడ దేవదూతలు, సెరాఫులు పరిశుద్ధులు పరిశుద్ధులను దేవుణ్ణి పొగుడుతా ఉన్నారు, ఘనపరుస్తూ స్తుతిస్తా ఉన్నారు. అయితే 2 రెక్కలతో వాళ్ళు కళ్ళు కప్పుకున్నారు. కారణం ఏంటంటే దేవుని యొక్క మహిమను, అంత అబ్సల్యూట్ హోలీనెస్ ను చూడలేనటువంటి స్థితిలో వాళ్ళు కూడా ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. అలాగే మనకందరికి బాగా తెలిసినటువంటి మాటను కూడా ఒకసారి ఈ సందర్భంలో చదువుదాం మనం. యోబు గ్రంథం 4వ అధ్యాయము 18వ వచనాన్ని చూస్తే, ఆయన తన సేవకులను నమ్ముటలేదు. ఇక్కడ సేవకులు ఎవరునంటే దేవదూతలు అన్నమాట. ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. అంటే దూతాల్లో లోపాలు ఉండటానికి అవకాశం ఉందా అంటే ఉంది.
గతించిన తరంలో ఈ భూమి విశ్వం పుట్టకముందు ఏమైనా వారిలో ఏమైనా లోపాలు ఉన్నాయా అని అంటే ఉంది. ఎందుకంటే లూసిఫర్ గురించి అందరికీ తెలిసిన కథే కదా. లూసిఫర్ హృదయంలో గర్వించి దేవుని మీద తిరుగుబాటు చేశాడు కదా. లూసిఫర్ పాపం చేయటమే కాకుండా అక్కడ పరలోక రాజ్యంలో ఎన్నో మీటింగ్లు పెట్టి చాలా మందిని మోల్డ్ చేసి తన వైపు తిప్పుకొని, ఏమండి, ఒక వ్యక్తిని మాయమాటలు చెప్పేసి తన వైపు లాగేసుకోవటం చాలా సులువే. కానీ దేవదూత, పరిశుద్ధులు, దేవుని ముఖాన్ని ఎప్పుడు చూస్తున్న వాళ్ళు, దేవుని ప్రేమను రుచి చూసిన వాళ్ళు, వాళ్ళని దేవుని వైపు కాకుండా ఆయనకు విరోధంగా తిప్పటం అంటే ఎంత కత్తి మీద సాము లాంటి పనో తెలుసా? ఎంత కష్టమో తెలుసా? అలాంటిది ఆకాశ నక్షత్రాలు మూడో భాగాన్ని ఈడ్చి పడేసి, అంటే అంతమందిని మార్చేశాడు అతను లూసిఫరు. ఎంత జ్ఞానవంతుడు, ఎంత తెలివిగలుడు, ఎన్ని కుయుక్తి పరులు, ఎన్ని మాటలు మాట్లాడి ఉంటాడు అతను, ఎన్ని మాయ మాటలు చెప్పుంటాడు. అందుకే అంతమంది దేవదూతలు అతని పక్షాన వహించి అక్కడి నుంచి తోసివేయబడ్డాడు. ఫాలెన్ ఏంజిల్స్ గా ఈరోజు ఉన్నారు, పడిపోయిన దేవదూతలుగా ఉన్నారు, ఆకాశ మండలం మందు నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఇంతమందిని మోసపరచగలిగాడు వాడు. ఎవడు? లూసిఫరు. అంటే వాళ్ళని మోల్డ్ చేసి పాపంలో పడేసే అవకాశం ఉందా అంటే ఉంది. దేవదూతలు పాపం చేయగలుగుతారా అంటే చేస్తారు. ఎందుకని? వారి స్వభావం దేవుని స్వభావం కాదు. అందుకే లూసిఫర్ పాపం చేసి ఈ లోకంలో పడిపోయాడు అన్నమాట. అందుకే ఆయన దూతల్లో ఆయన లోపాలు కనుక్కుంటున్నాడు. అంటే లోపాలు పాపాలు దూతల్లో ఉండే అవకాశం ఉందా, చోటు చేసుకునే అవకాశం ఉందా, భవిష్యత్తులో అయినా పాపం చేసే అవకాశం ఉందా అంటే 100% ఉంది అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అంటే దేవదూతలకు ఉన్నటువంటి పరిశుద్ధత దేవునికి ఉన్నటువంటి పరిశుద్ధత వంటిది కాదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక మన విషయానికి వస్తే ఫైనల్ గా మరి మనం పరిశుద్ధులమా అంటే చాలా మంది ఆ BOUIకి సంబంధించినటువంటి ఆ మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి సహోదరులు వాళ్ళని చూస్తే జాలి పడాలి తప్ప వాళ్ళ మీద నాకేం కోపం లేదు, కోపం రాదు కూడా. ఎందుకంటే వాళ్ళని ఒక పేషెంట్ గానే నేను చూస్తాను. వాళ్ళకు తెలియనటువంటి స్థితిలో, అమాయక స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్పాల్సినటువంటి ఓపికతో, సహనంతో, హేతు అడిగే వానికి సాత్వికంతో సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి మనం ప్రేమతో చెప్తున్నాం, అంతకుమించి ఏం లేదు. వాళ్ళు అడుగుతూ ఉంటారు, మనం కూడా పరిశుద్ధులమే కదా, మరి యేసు ప్రభు మనం ఎందుకు ఒకటి కాదు, మనం కూడా నీతిమంతులమే కదా అని కింద కామెంట్లు పెడతా ఉన్నారు. ఏంటి మనం ఎలా పరిశుద్ధులం చెప్పండి. ఇప్పుడు మన పరిశుద్ధ దగ్గరకు వస్తున్నాం. నేనేం చెప్పాను ఒక టైటిల్లోనే, దేవుని పరిశుద్ధత వేరు, మనము పరిశుద్ధత వేరు, మన పరిశుద్ధత వేరు. God's absolute holiness is different from Christian holiness. మన హోలీనెస్ వేరు, ఆయన హోలీనెస్ వేరు. ఆయన పరిశుద్ధుడు అంటే ఎప్పటి నుంచి? శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు. శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు యేసుప్రభు వారు పరిశుద్ధుడు. ఎందుకంటే వారి జీవితంలో ఒక రవ్వంత కూడా పాపం చేయలేదు, చేయబోరు కూడా. కానీ మన సంగతి ఏంటి? మనం పరిశుద్ధులం అంటే మీనింగ్ ఏంటి? పుట్టుకతోనే మనం ఏ పాపం చేయలేదా? కొన్ని లక్షల పాపాలు చేశాం. వింటున్న నీకు తెలుసు, నేను కూడా. ఇప్పుడు మనం అందరం మానవులం, మనమందరం సృష్టింపబడిన కుమారులం.
మనలో ఖచ్చితంగా మీరు వింటున్న మీరులో కూడా ఎన్నో పాపాలు ఉన్నాయి మనలో. అయితే మనం ఎలా పరిశుద్ధులమయ్యాం? క్షమించబడిన పరిశుద్ధులం. మన పాపాలను దేవుడు తన కరుణ, తన కటాక్షములతో, తన జాలి, తన దయను, తన కనికరాన్ని మన మీద చూపించి, తన రక్తమును మన మీద ప్రోక్షించి, పాపులుగా ఉన్న మనల్ని ఇదిరే ఇక నుంచి నీ పాపాలు నేను తుడిచేస్తున్నాను, నీ పాపాలు నేను తీసేస్తున్నాను, ఇంకా వాటిని క్షమించేస్తున్నాను రా అని క్షమించేశాడు. కాబట్టి మనం పరిశుద్ధులమని పిలువబడతాం. మనం క్షమించబడిన పరిశుద్ధులం, క్షమించబడిన నీతిమంతులం. మరి ఈ పరిశుద్ధత ఎంతకాలం ఉంటుంది? మనలో ఉన్న పరిశుద్ధత ఎంతకాలం ఉంటుంది? దీనికి ఏమైనా గ్యారంటీ ఉందా? పోనీ మనకున్న పరిశుద్ధత ఇంకో భవిష్యత్తులో 2-3 సంవత్సరాల తర్వాత, నెల తర్వాత నువ్వేమైనా పాపం చెయ్యవు అనే గ్యారంటీ ఏమైనా ఉందా? గుండె మీద చేసుకొని చెప్పండి. ఏదో ఆర్గ్యుమెంట్ కోసం వేస్ట్ మాటలు చెప్పటం కాదు, గుండె మీద చేసుకొని చెప్పండి. ఒక నెల తర్వాత అయినా, 2 నెలల తర్వాత అయినా, వారం తర్వాత అయినా, రేపైనా, గంట తర్వాత అయినా నువ్వు ఏమైనా చిన్న అబద్ధం కానీ, చిన్న మరి మోహపు చూపు కానీ, చిన్న పాపం కానీ, ఏమైనా చిన్న కుట్ర కానీ, చిన్న ద్వేషం కానీ, చిన్న అసూయ కానీ, ఏ పాపమైనా నువ్వు చెయ్యవనే గ్యారంటీ నువ్వు ఇవ్వగలుగుతావా? నీకున్న హోలీనెస్ ఎంతసేపు ఉంటుంది? మరలా సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత తెలుసో తెలియకో ఏదో ఒక చిన్న మురికిలో మళ్ళీ పడిపోయి మనం పాపం చేస్తాం కదా. మనం పాపం చేస్తూనే ఉంటాం, తెలుసో తెలియకో పడిపోతూనే ఉంటాం, లేస్తూ ఉంటాం, పడిపోతూ. ఇది this is called our holiness. ఈ హోలీనెస్ దేవుని హోలీనెస్ ఒకటేనా? ఆయన ఎప్పుడు అసలు పాపం అనేదే లేని పరిశుద్ధుడు యేసుప్రభు వారు కానీ తండ్రి అయిన దేవుడు కానీ. కానీ మనం క్షమించబడిన పరిశుద్ధులు. మనం పాపం చేయనందుకు పరిశుద్ధులం కాదు, మనం చేసిన పాపాన్ని దేవుడు క్షమించాడు కాబట్టి క్షమించబడిన పరిశుద్ధులం. మళ్ళీ ఈ పరిశుద్ధత మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఉంటుందో ఉండకూడదు తెలియదు, మళ్ళీ పడిపోతాం, మళ్ళీ మురికి అయిపోతాం, మళ్ళీ పాపం ప్రభువాని కాళ్ళు పట్టుకోవాలి, ప్రభువాని పశ్చాత్తాపడాలి, మళ్ళీ ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, మళ్ళీ దేవుడు కనికరిస్తే మళ్ళీ అప్పుడు కొంతసేపు పరిశుద్ధులం. మీకు గుర్తుందో లేదో, జాన్సన్ విక్టర్ గారు ఆయన బ్రతికున్నప్పుడు కొన్ని మంచి విషయాలు చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు? ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? ఒకసారి ఎదుటివారి పాపాలను ఎత్తి చూపకూడదు అని ఒకప్పుడు వీళ్ళ BOUIలో ఒక పాఠం ఉండేది, ఇప్పటికి కూడా ఉందనుకోండి. అందులో ఆయన ఏం చెప్పాడంటే, ఆయన మీద ఏదో చిన్న ఎలిగేషన్ వచ్చినప్పుడు ఒకరోజు టీవీ ముందుకు వచ్చి, ఛానల్ ముందుకు వచ్చి సవాళ్ళతో ఒక మాట అన్నాడు ఆయన. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మాట, మీలో ఎవడు పాపం లేడో వాడు రాయి వేసి కొట్టండి అని యేసుప్రభు వారు ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ విషయంలో అన్నాడు కదా, ఇది చూపించాడు ఆయన. కావాలంటే రికార్డ్ అయ్యింది ఇప్పుడు కూడా ఆ వీడియో. మీలో పాపం లేనివాడు ఎవడు? నన్ను చెప్తున్నారు కదా, ఈ డైలాగ్ చెప్పగలిగిన వాడు, దమ్మున్నవాడు ఎవరు రండ్రా, మీసాలు ఉన్నవాడు ఎవడు రండ్రా అని చెప్పాడు ఆయన. అందులో మాట్లాడాడు. మీలో పాపం, నన్ను ఇప్పుడు ఎదుటివారిని మీరు దూషిస్తున్నారు, ఎదుటివాడు చెడ్డోడు అంటున్నారు కదా, మీలో ఎవడు పాపం లేనివాడో యేసుప్రభు చెప్పిన డైలాగ్ మీరు చెప్పగలిగిన దమ్మున్నవాడు ఎవడురా రండ్రా అని ఆయన ప్రసంగం చేశారు తెలుసా. అంటే అర్థం ఏంటి దానికి? ఆయన ఏం చెప్పాడంటే, మనం పాపులము, మనలో బలహీనతలు ఉంటాయి, మనం ఎప్పుడైనా పాపం చేస్తూ ఉంటాము, అందుకే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్ర. ఈ మాట కూడా చదివి చూపించాడు ఆయన మీకోసం. అది కూడా నేను చదువుతాను ఒకసారి. యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో, మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపు, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. జాన్సన్ విక్టర్ గారు ఈ వాక్యం చదివారు. చదివి ఆయన ఏమని వ్యాఖ్యానం చేశాడు తెలుసా? ఆయన వాస్తవమే, ఆయన చేసిన వ్యాఖ్యానం కూడా తప్పని కాదు. ఆయన ఏం చెప్పాడు ఇక్కడ? అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉంటాము. అంటే వెలుగులోనే నడుస్తూ ఉన్నాం, ఆయనతో అన్యోన్య సహవాసం గలవారే ఉన్నాం, అయినా కూడా అప్పుడు ఆయన కుమారుడు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయను. అప్పుడు పాపం ఏంటి? అన్యోన్య సహవాసం కలిగి ఉండి ఆయనతో నడుస్తున్నప్పుడు వెలుగులో నడుస్తున్న వ్యక్తిలో పాపం ఏముంటది? పాపమన్నీ క్షమించబడి మనం మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాతే కదా వెలుగులో నడిచేది. ఆయనతో అన్యోన్య సహవాసము గలవారం ఉన్నప్పుడు కూడా మనలో పాపం ఉంటుందా? అప్పుడు కూడా యేసు రక్తం మనకు అవసరమా అనే దానికి ఆయన కూడా చెప్పాడు. ఇక్కడ కూడా బైబిల్ గ్రంథం చెప్తుంది అవసరమే. ఎందుకంటే తెలుసో తెలియకో మన జీవితకాలం అంతా ఎన్నో రకాలుగా మనం పాపంలో పడిపోతూనే ఉంటాం. కానీ యేసయ్య రక్తం మనల్ని ఎప్పటికెప్పుడు మనల్ని పరిశుద్ధపరుస్తూనే ఉంటుంది. ఇది మన హోలీనెస్ అంటే. పాపం చేసి క్షమించబడిన పరిశుద్ధులం, క్షమించబడిన నీతిమంతులం, మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా పిలవటం దేవుని గొప్పతనం తెలుసా అది? అంతేగాని మనం పోటుగాళ్ళమని కాదు, మనం వీరులమని కాదు, ఏ పాపం లేని వాళ్ళమని కాదు. పాపం నీలో మొత్తం ఉన్నా ఆయన క్షమించాడు కాబట్టి మనం పరిశుద్ధులమని చెప్పుకోగలుగుతున్నాం, నీతిమంతులను చెప్పుకోగలుగుతున్నాం. నీతిమంతుడైన యేసయ్యను కలిగినందుకు మనం నీతిమంతులం, పరిశుద్ధుడైన యేసయ్యను కలిగి బ్రతుకుతున్నందుకు మనం పరిశుద్ధులం. అలాంటిది మనం పరిశుద్ధులమే, యేసయ్య పరిశుద్ధులే అంటారా? మనం నీతిమంతులమే, యేసుప్రభు నీతిమంతులే కాబట్టి మనకు ఆయన అన్న మనం తమ్ముడు అంతా ఒకటే, మనం ఉన్నవాళ్ళమే అంటారా? ఎంత దైవదూషణ అండి ఇది, ఎంత దైవదూషణ. దేవుడు యేసుప్రభు వారు మనలాగా ఎప్పుడైనా పాపం చేశాడా? అసలు చేయడం సాధ్యం? అది సాధ్యపడదు. ఎందుకంటే ఆయన దేవుని స్వభావం, దేవుని సొంత కుమారుడు ఆయన, మనం కాదు. మనము యేసుప్రభు వారు ఒకటే అని యేసుప్రభు వారి స్థితిని అవమానపరిచి దయచేసి మాట్లాడొద్దు. మారు మనసు పొందండి ఈ విషయంలో, లెంపలేసుకోండి, తప్పైందని దేవుని కాళ్ళ పడండి. దేవుని అవమానపరుస్తున్నారు మీరు. యేసయ్యను సువార్త ప్రకటిస్తున్నాం అనుకుంటున్నారు, కానీ యేసయ్యని దిగజారుస్తున్నారు. యేసయ్య దేవుడు కాదని లోకమంతా చెప్తా ఉంది. ఆయన పుట్టినవాడే మొన్న మొన్న వచ్చినవాడే లోకమంతా చెప్తా ఉంది. మీరు కూడా అదే బోధిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మారండి, మీ ఐడియాలజీ మార్చుకోండి, మీ ఆలోచన ధోరణి మార్చుకోండి. ఇది చాలా దరిద్రమైన అసహ్యమైన ఆలోచన విధానం ఇది. దేవుడు ఎక్కడ, మనం ఎక్కడ, యేసు ప్రభు ఎక్కడ, మనం ఎక్కడ? God's holiness, again again and again I'm telling you that God's holiness or Jesus Christ's holiness is different from our holiness. దేవుడి ఈ మాటలు మనం ఇప్పుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.